డ్రైనేజ్ వాటర్ కలవద్దు. బఫర్ జోన్ బాధితులను ఆదుకోవాలి. బఫర్ జోన్ బాధితులను ఆదుకోవాలి. ఆదుకోవాలి, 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 ఆదుకోవాలి.
హైడ్రా నోటీసులు వెనక్కి తీసుకోవాలి సార్.
కలవద్దు, కలవద్దు, కలవద్దు,
నీళ్ళ గురించి వచ్చినా మీరు ఇళ్ళ గురించి?
మేడం, అక్కడ అవుట్ ఫ్లో మూసేసి అది చూడండి మేడం. మూసేసి మేడం, పైప్ వేసి హనుమంతుని గుడి దగ్గర.
పీర్జాదిగూడ మాజీ గ్రామ ఉప సర్పంచ్ని. మేము నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి కూడా శంకర్ నగర్ స్థాపించి అక్కడికి వచ్చాం. డబ్బున్నాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ, అందరూ కూడా పట్టా భూమి కొనుక్కున్నాళ్లే. దాంట్లో ప్లాట్లు చేసి అంత గరీబ్ వాళ్ళం వచ్చి ఇక్కడికి వచ్చి కొనుక్కున్నాము. పర్మిషన్లు రిజిస్ట్రేషన్లు అయినాయి, పర్మిషన్లు వచ్చినాయి, రోడ్లు వేశారు, డ్రైనేజ్ వేశారు, ట్యాక్సులు కడుతున్నాము, కరెంట్ వచ్చింది, అన్నీ వచ్చినాయి. ఇప్పుడు వచ్చి ఎంఆర్ఓ నోటీసులు ఇస్తే వీళ్ళంతా ఎక్కడ పోవాలి? మేమంతా ఎక్కడ పోవాలి? ఎవరికి చెప్పుకోవాలి? ఆ హైడ్రా కమిషనర్ కూడా చెప్తున్నాడు బఫర్ జోన్ అని చెప్పి మాకు ఇచ్చారు నోటీసులు. ఎఫ్టీఎల్లో ఎవరూ లేరు, ఒక గజం భూమి కూడా ఈ పీర్జాదిగూడ పెద్ద చెరువులో ఎవరూ ఆక్రమించలేదు, ఒక్కళ్ళు కూడా ఆక్రమించలేదు. ఎఫ్టీఎల్లో లేనే లేదు. బఫర్ జోన్ అని ఇచ్చారు. బఫర్ జోను అంటే మాకు తెలియదు ఆ రోజుల్లో, బఫర్ జోన్ అంటే తెలియదు. ఆ బోడుప్పల్ నుంచి వచ్చి మురికి చెరువు నీళ్ళన్నీ కూడా వచ్చేది నిండుతుంది. ఎండాకాలంలో అసలు ఎండిపోయేది చెరువు, నీళ్లు బర్రెలు కూడా తాగడానికి నీళ్లు ఉండకపోవు. ఇప్పుడు అది అంతా ఫుల్ అయిపోయి నాగార్జున సాగర్ కూడా ఎండిపోయింది ఈ సంవత్సరం. ఇది ఎండదు, ఆ మురికి నీళ్ళు అందరూ వచ్చి నిండుతున్నాయి. అది దయచేసి ఆ మురికి నీళ్ళు డ్రైనేజ్ వాటర్ అంతా మూసికి డైవర్ట్ చేసి ఆ రోడ్డు వేస్తే ఇప్పుడు కూడా బఫర్ జోన్లోకి నీళ్లు రావు, ఎక్కడికి రావు. అందరినీ కాపాడాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఎంఆర్ఓ నోటీసులన్నీ విత్డ్రా చేసుకోవాలి, ఎవరు ఎఫ్టీఎల్లో లేరు అని చెప్పి నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.
నా పేరు రాజేశ్వరి. మేము ఇక్కడ మా చిన్న బాబు మూడు సంవత్సరాల ఉన్న బాబుని తీసుకొని వచ్చి ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉన్నామండి. చెరువు లేదు, ఏం లేదు, చిన్నగా మంచినీళ్ళ చెరువు ఈ చివరకు ఉండే. అయితే అట్లాంటప్పుడు ఇప్పుడేమో మాకు నోటీసులు ఇచ్చిర్రు, ఇది ఎంఆర్ఓ వాళ్ళు ఎఫ్టీఎల్లో వేయండి అని. మరి అప్పటి నుండి ఏ లేని ఎఫ్టీఎల్ ఇప్పుడు ఎట్లా వచ్చింది? మేము గరీబోళ్ళము, ఏదో చిన్న గూడు కట్టుకుందామని ఇక్కడ ఉన్నాము. మాకు ఎక్కడేం లేదు, ఆ గూడు తప్ప.
మేము ఇంకెక్కడ పోవాలంటే మా పిల్లల్ని ఎక్కడ తీసుకొని పోవాలి? చిన్న చిన్న పిల్లలు, నాకు మన్మలు మన్మరాన్లు ఉన్నారు. నా కొడుకులు అంత గవర్నమెంట్ జాబుల కూడా కాదు, ప్రైవేట్ జాబులు చేసుకొని బతుకుతారు. మా ఆయన కూడా ఎంప్లాయీస్, అది డ్రైనేజ్లో ఎంప్లాయీస్ ఆయన కూడా. ఆ మురికి నీళ్ళు ఏందో మాకు తెలుసు. మేము వాళ్ళంత కష్టపడి ఇంత సంపాదించుకొని ఎన్నో చిన్న గూడు దొరుకుతుంది కదని ఈడొచ్చి ముప్పై ఐదు సంవత్సరాల నుండి ఉంటే ఇవాళ వచ్చి మాకు నోటీసులు ఇచ్చిర్రు, ఇది ఎఫ్టీఎల్లో వేయింది, మీరు ఇల్లు కాల్ చేసి పోవాలి, ఇల్లు కూలగొడతామమ్మ, మీరు ఎక్కడన్నా ఓన్రి అని చెప్తున్నారు. మాకు నోటీసులు ఇచ్చిర్రు, వాళ్ళు వెనకకు తీసుకోవాలి. ఆ సార్ ఎవరో ఆయన పేరు నాకు తెలియదు, ఆ సార్ వెనకకు తీసుకొని మాకు న్యాయం చేయాలి. మేము అంతకు మించి ఇంకా ఏం చెయ్యము. మమ్మల్ని మొత్తం మేము అక్కడ దానికి నిలబడతాం, మమ్మల్ని కొట్టేసి ఇల్లు కూట్ల కూల కొట్టేసేది అంతే. అంతకు మించి చేసేది ఏం లేదు. మేము ఏది నల్ల
నోటీసులు ఏ ప్రాతిపదికన నోటీస్ తీసుకోవడం జరిగింది? అసలు ఈ నోటీసులోనే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఈ నోటీసులో పెద్ద చెరువు సంబంధించినటువంటి ఎఫ్టిఎల్ కానీ బఫర్ జోన్ కానీ ఎలా నిర్ధారించారనేది కూడా ఇక్కడ స్పష్టంగా లేదు. కాబట్టి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇక్కడ దాదాపు పీర్జాదిగూడ గ్రామంలో ఓల్డ్ విలేజ్లో ఇదంతా గ్రామ కంఠానికి సంబంధించినటువంటి ల్యాండ్. ఇక్కడ దాదాపు మేము డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి తాతల ముత్తాతల కాలం నుంచి నివసించడం జరుగుతుంది. అచానక్గా సడన్గా వచ్చేసి ఈ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు మాకు ఇది బఫర్ జోన్లో ఉందా ఎఫ్టీఎల్లో ఉందా అని చెప్పేసి ఏనాడు కూడా ఈ అధికారి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, వేరే ఇంకా వేరే డిపార్ట్మెంట్ కావచ్చు, ఏ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇది మా యొక్క మేము కట్టుకున్నటువంటి ఇళ్ళల్లో బఫర్ జోన్ ఎఫ్టీఎల్ అని చెప్పేసి ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. ఈరోజు సడన్గా వచ్చి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించారు, మేము తహసీల్దారు కార్యాలయం నుంచి నోటీస్ వచ్చింది అని చెప్పేసి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇది ముమ్మాటికి తప్పు. ఇది నోటీస్ అసలు బఫర్ జో ఈ పెద్ద చెరువు యొక్క పెద్ద చెరువు యొక్క ఎఫ్టీఎల్ విస్తీర్ణం ఎంత అనేది కూడా ఇక్కడ స్పష్టం చేయలేదు. ఇంత ముందుకు ఇంత ముందుకు ఇరిగేషన్ శాఖ వారిని అడిగితే ఇది అసలు ఎఫ్టీఎల్ ఎంత ఉంది పెద్ద చెరువు అంటే తొమ్మిది మీటర్లు అని చెప్పారు. తొమ్మిది మీటర్లు ఉన్నటువంటి బఫర్ జోన్ ఇవాళ ముప్పై వంద మీటర్ల బఫర్ జోన్ వంద మీటర్లు అని చెప్పేసి ముప్పై మీటర్లు అని చెప్పేసి ఎలా నిర్ధారించారని చెప్పి ఎలా నిర్ధారించారని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇక్కడ మేము ఉన్నటువంటి వాళ్ళందరం కూడా మే పేద మధ్యతరగతి వాళ్ళమే. ఇక్కడ మేము అందరం కూడా ఇళ్ళని నిర్మించుకున్నట్టు నిర్మించుకున్న తర్వాత మాకు ఇంటి నెంబర్లు వచ్చిన తర్వాత మేము ట్యాక్సులు కడుతున్నాము. అప్పటి నుంచి గ్రామ పంచాయతీలు ఉన్నప్పుడు ట్యాక్సీలు కట్టాము, మున్సిపాలిటీ ఉన్నప్పుడు ట్యాక్సీలు కట్టాము, కార్పొరేషన్ అయినప్పుడు కూడా ట్యాక్సీలు కట్టాము. ఈ విధంగా మేము ట్యాక్సులు కడుతున్నాము. ఈ విధంగా మేము గ్రామ పంచాయతీ అభివృద్ధికి మేము అభివృద్ధికి మరియు మున్సిపాలిటీ అభివృద్ధికి కూడా మేము భాగస్వాములు అయినాము. కాబట్టి మేము ముఖ్యమంత్రి గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ బఫర్ జోన్ నుంచి ఎఫ్టీఎల్ నుంచి మాకు ఇచ్చినటువంటి నోటీస్ నుంచి మినాయించాలని మేము కోరుకుంటున్నాం.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.